Kurnool కోటపై మరోసారి వైసీపీ జెండా ఎగురవేస్తామంటున్నారు వైసీపీ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్. జిల్లాలో 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నానని, ప్రజల నుంచి అపూర్వమైన స్పందనొస్తుందన్నారు. నగరంలో ప్రజల ఆదాయం పెంపొందించేందుకు తన వద్ద ప్రణాళిక సిద్ధంగా ఉందన్నారు. అభివృద్ధి, సంక్షేమం, ఆదర్శమనే మూడంశాలతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఐఏఎస్ అధికారికి పరిమితులు ఉంటాయి, కానీ ప్రజా ప్రతినిధికి పరిమితులు ఉండవంటున్న ఇంతియాజ్తో మా ప్రతినిధి TV Prasad face to face.
Kurnool నగర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాజీ ఐఏఎస్ ఇంతియాజ్ రంగంలో దిగడం జరిగింది. ప్రతిరోజు నగరంలో ప్రతి ఇంటికి తలుపు తడుతూ తన అభ్యర్థిత్వాన్ని పరిచయం చేసుకుంటున్నారు. ప్రస్తుతం మనతో ఇంతియాజ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు విఆర్ఎస్ తీసుకొని ఐఏఎస్గా ఉన్న సందర్భంలో ఐఏఎస్గా ఉన్నారు. అనంతరం ప్రజల్లో తిరగడానికి మీరు వైసీపీ అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది. దానికి దీనికి ఏమన్నా వ్యత్యాసం ఏమన్నా అనిపించిందా మీకు?
ఖచ్చితంగా అంటే పబ్లిక్ సర్వెంట్గా మనము ప్రజాసేవ చేయడము ఒక డిఫరెంట్ వేలో ఉంటుంది. మనకి ఇక్కడ పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేయడము చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అందుకని నేనేమంటే పబ్లిక్ సర్వెంట్గా సేవ చేయడానికి కొన్ని పరిమితులు ఉంటాయి, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా పరిమితులు ఉండవు. సో గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ధన్యవాదాలు.
కర్నూలు నగరంలో విస్తృతంగా తిరుగుతున్నారు, మీరు అనేక పరిచయాలు ఉన్నాయి, గతంలో ఇక్కడే చదివారు అంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో ప్రజలు ఎట్లా మిమ్మల్ని స్వాగతిస్తున్నారు?
ప్రజలందరూ కూడా నగర ప్రజలందరూ కూడా నాకు బాగా స్పందిస్తున్నారు, అందరూ స్వాగతిస్తున్నారు. తర్వాత వచ్చేసి మనకు ఎక్కడ వెళ్ళినా కూడా అనూహ్యమైన స్పందన ఉంది.
వైసీపీలో రెండు గ్రూపులుగా ఉండేవి ఇక్కడ కర్నూలు నగరంలో. ఒకటి సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాను, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మధ్యన. మళ్ళీ అలాంటి పరిస్థితులు ఇద్దరు మీరు మీ సహకారం ఎలా ఉంది, మీకు ఎలాంటి సహకారం అందిస్తున్నారు ఇద్దరు?
మనకు ప్రస్తుత ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు కానీ, అలాగే మనకు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. నాకు వారి విలువైన మనకు సజెషన్స్, వాళ్ళ గైడెన్సు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు.
మీరు మైనార్టీ అభ్యర్థిగా ఉన్నారు, మీ మామ డాక్టర్గా పనిచేశాడు, అనేక మందికి సంబంధాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మీ మామ సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ లేదా స్నేహితులు కానీ సన్నిహితులు కానీ సహకారం ఎలా ఉంది?
వారందరూ కూడా మరి మా మామగారు దివంగతులు డాక్టర్ ఇస్మాయిల్ హుసేన్ గారు, ఆయన టూరిపి డాక్టర్ అని ఫేమస్. ఆయన మరి మా ఆశయాల్ని ఆయన ఏ విధంగా అయితే సేవలు చేశాడో ప్రజలకి, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా ఆయన వెల్విషర్స్, ఆయన బంధుమిత్రులు అందరూ కూడా నాతో పక్కన ఈరోజు బలంగా నిలబడి నాకు సపోర్ట్ ఇస్తున్నారు.
రెండుసార్లు వైసీపీ అభ్యర్థులుగా ఇక్కడ గెలిచారు, మూడవసారి మీరు బరిలో దిగుతున్నారు. ప్రజలకి ఎలాంటి హామీ ఇస్తున్నారు? మీరు ప్రజలకి ఏవేవి అంటే మీరు ఐఏఎస్గా అనేక రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన ఉంటుంది, అలాంటి పరిస్థితుల్లో కర్నూలు నగరంలో ఏవేవి సమస్యలు ఉన్నాయి, వాటిని ఎలా పరిష్కరించే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు రెండుసార్లు మా వైసీపీ ఇంతకుముందు గెలిచింది ఇక్కడ, మూడోసారి కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ఏదైతే జగనన్న గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటికి మనకు ఆకర్షితులైన ప్రజలు, వాటి నుంచి లబ్ధి పొందిన లబ్ధిదారులు, అలాగే పూర్తిగా మనకు అన్ని వర్గాల నుంచి కూడా మనకు జగనన్న గారికి మద్దతు ఉంది కాబట్టి ఈసారి కూడా మూడోసారి కూడా మనకు ఇక్కడ విజయం వైసీపీకే లభిస్తుంది. అలాగే నేను ఏదైతే ప్రభుత్వం నుంచి మనకు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవన్నీ ముందుకు తీసుకెళ్తూ నాకున్న అనుభవం ఏదైతే ఉందో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన అనుభవము, సో దాన్ని మనకు ఆ అనుభవంతో ఇంకా నగరాభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే నగరంలో ఉన్న సమస్యలన్నీ కూడా ముఖ్యంగా మనకు పట్టణీకరణకు సంబంధించిన సమస్యలు, వాటిని ఏ విధంగా మనకు పరిష్కరించాలనేది ఖచ్చితంగా అందరితో కూర్చొని చర్చించి దాని మీద పనులు చేపట్టడం జరుగుతుంది. అలాగే ఈ పట్టణీకరణ సమస్యతో పాటు మనకు నిరుద్యోగ సమస్య, యువతీ యువకులకు మనకు సరైన మనకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఖచ్చితంగా నేను దానికి మనకు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాను.
ప్రధానంగా కర్నూలు నగరంలో మేజర్గా మైనార్టీ ఉన్నారు, కొంత ఓల్డ్ టౌన్ ప్రాంతంలో దుర్భరమైన జీవితాలను అనుభవిస్తున్నారు. చాలా చాలామందికి సరైన ఇండ్లు లేవు, సదుపాయాలు లేవు. అలాంటి పరిస్థితుల్లో మైనార్టీలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు? మైనార్టీల కోసం ప్రత్యేకంగా ఏమన్నా అజెండా రూపొందించారా?
ఇప్పుడు మనకు ఏదైతే మనకు మైనారిటీల సంక్షేమం ఈ ప్రభుత్వం చేపట్టిందో దాన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్ళి, అలాగే ఏదైతే 4% రిజర్వేషన్ని మనకు వైసీపీ ప్రభుత్వం మైనారిటీలకు అందిస్తుందో ఆ రిజర్వేషన్ను కంటిన్యూ అయ్యేటట్టుగా వైసీపీ పార్టీ మరి ముందుకెళ్తా ఉంది. అలాగే దాంతోపాటు మనకు ముస్లింలు ఈరోజు వాళ్ళ ఆర్థిక స్థితులు అంత సరిగ్గా లేనందున వాటిని మనకు ఈ వాళ్లకు సుస్థిరమైన ఆదాయాన్ని మనకు ప్రతి నెల పెంపొందించడానికి, వాళ్ళకు రూపొందించడానికి దానికి కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. సో ఖచ్చితంగా వాటన్నిటిని ముందుకు తీసుకెళ్తాం.
అంటే మీరు వైసీపీ జెండా కొండారెడ్డి బురుజన ఎగరేయడానికి ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు కర్నూలు నగరానికి సంబంధించి?
కర్నూలు నగరంలో అభివృద్ధి, అలాగే మనకు సంక్షేమము, అలాగే మనకు ఆదర్శము, ఈ మూడు అంశాలతో ముందుకెళ్ళి కర్నూలు నగరవాసులకు మనకు ఒక మంచి మనం నగరాన్ని అందించాలని, అన్ని సౌకర్యాలు గల నగరాన్ని అందించాలనేది నా ఉద్దేశము. ఇక్కడ ఉన్న ప్రజలకు 24/7 అందుబాటులో ఉండి సేవలు అందించడానికి నేను ముందుకొచ్చాను. కాబట్టి ఎటువంటి సమస్య అయినా నేను ముందుండి వారితో పాటు ఉండి నేను పరిష్కరించగలను నమ్మకం నాకుంది. ఖచ్చితంగా నా ఉద్యోగానుభవం కూడా దానికి జత కడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you.
మూడవసారి ముచ్చటగా కర్నూలు కొండారెడ్డి బురుజు పైన వైసీపీ జెండా ఎగరేస్తామని, గతంలో నేను ఐఏఎస్గా చేసినటువంటి అనుభవము ఈసారి అది కొంత పరిమితమై ఉంటుంది. ఇప్పుడు ఆ పరిమితం లేకుండా వీఆర్ఎస్ తీసుకొని ప్రజల్లో ఉండాలనే ఆలోచనతోనే ఈసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఏదైతే కర్నూలు నగరంలో ఎంతో వెనుకబడి ఉంది, వాటిని అభివృద్ధి చేయడానికి 24 గంటలు తను శ్రమిస్తాను. అదేవిధంగా తన మామగారు అయినటువంటి డాక్టర్కు ఉన్నటువంటి పరిచయాలు కూడా తనకు కలిసి వస్తుంది. మొత్తం రాష్ట్రంలో ఏదైతే ఎక్కువ శాతం మైనార్టీ ఉన్నారో కర్నూలు నగరంలోనే ఎక్కువ ఉన్నారు కనుక ఈసారి ఖచ్చితంగా మూడవసారి వైసీపీ జెండా కొండారెడ్డి బురుజు పైన ఎగరేస్తాము. ప్రజలకి ఏ అయితే సమస్యలు ఉన్నాయో కర్నూలు నగరాన్ని అందంగా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తాను. ఇప్పటికే అనేక అజెండా రూపొందించుకుంటున్నాను. ఇంటింటికి తిరిగి ప్రజల్లో ప్రజలు ఏదైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలను కూడా దృష్టికి తీసుకొస్తున్నారు. వాటిపైన ప్రత్యేకంగా అజెండా రూపొందించాను. ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నగర అభివృద్ధికి ప్రత్యేకంగా కృషి చేస్తానని వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్ చెప్తున్నారు. మరి కొండారెడ్డి బురుజు పైన వైసీపీ జెండా ఎగిరేందుకు ఎలాంటి కృషి చేస్తారో వేచి చూద్దాం. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, 10TV, Kurnool.